vkrvoice ఇదే నిజం. మనం ఇప్పుడు మ్యాక్సిమం తెలంగాణలో అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల కోసం చెప్పేశాం ఆల్రెడీ. మిగిలినవి మాత్రం నాలుగే ఉన్నాయి. ఒకటి నాలుగు కాదు ఐదు ఉన్నాయి. ఆ ఐదులో ఒకటి చేవెళ్ళ, ఒకటి జహీరాబాద్, ఒకటి సికింద్రాబాద్, మరొకటి హైదరాబాద్, మల్కాజ్గిరి. ఇవి రేపు చెప్పుకుందాం. మరి ఇప్పుడు మనం వచ్చింది ఎక్కడ? చేవెళ్ళ వచ్చేసినాం. అంటే మహబూబ్ నగర్ నుంచి చేవెళ్ళ వచ్చేసినాం. చేవెళ్ళ నియోజక నియోజకవర్గంలో పార్లమెంటు సీటు ఎవరు కైవసం చేసుకోబోతున్నారు, ఎవరు విజేత అనేటటువంటిది మనం క్లారిటీగా చెప్పబోతున్నాం. నిజంగా చేవెళ్ళ అనేటటువంటిది ఒకప్పుడు చేవెళ్ళ చెల్లెమ్మ సబితా ఇంద్రారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి కానీ ఇంద్రారెడ్డి సంబంధించినటువంటి ఆ నియోజకవర్గం వాళ్ళదే వేదంగా ఉండే, వాళ్ళ మీద విపరీతమైనటువంటి అభిమానం ఉండే. అది చాలా అద్భుతమైనటువంటి నియోజకవర్గం. అక్కడ నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో అదే ముఖ్యంగా తీసుకొని ఆయన ఆల్రెడీ పాదయాత్ర అలాంటి ఎన్నో చేయడం జరిగింది. అట్లా వాస్తవానికి కాంగ్రెస్ పార్టీకి హడ్డా ఉన్నటువంటిది ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మరి ఇప్పుడున్నటువంటి పరిణామాల్లో ఏంది, అసలు ఎవరు వస్తున్నారు పార్లమెంటు నియోజకవర్గం నుండి అనేటటువంటిది మనకు ప్రధానమైనటువంటి అంశం. అయితే దాంట్లో బీజేపీ నుంచి కొండ విశ్వేశ్వరరెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి కాసాని జ్ఞానేశ్వర్ గారు చేస్తూ ఉన్నారు. మరి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి రంజిత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఇక్కడ కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీలకు పోవడమే పెద్ద తప్పు. ఎందుకోసమంటే బీఆర్ఎస్ పార్టీ ముడి మునిగిపోయినటువంటి పడవ నావ, దానికి మ్యాక్సిమం ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మంచి పేరున్నటువంటి నాయకుడు మహేందర్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి గారు, ఆయన ఆల్రెడీ అక్కడ నుంచి మల్కాజ్గిరి రావడం జరిగింది. ఆయనకున్నటువంటి అభిమానులంతా కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండేటటువంటి అవకాశం ఉంది, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నాడు కాబట్టి. అయితే ఆయన గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉండే, బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వచ్చేసిండు. ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఈ పట్నం మహేందర్ రెడ్డికి ఉండేటటువంటి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండేటటువంటి అవకాశం ఉన్నది. అదొక ఆ, ఆ, సమస్య. అయితే ఇక్కడ బీజేపీకి వచ్చేసరికి ఆ, కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి విపరీతమైనటువంటి ఆ, పేరున్నది, మంచి వ్యక్తిగా పేరున్నది, అన్ని రకాలుగా మంచి విద్యావంతుడు, అన్ని రకాలుగా కెపబుల్ క్యాండిడేట్ అనేటటువంటిది ఒక విధంగా ఒక ఒక రకమైనటువంటి వాదన ఉన్నది. ఈ ముగ్గురి యొక్క వాదనలో ఇక్కడ ఉన్నటువంటి గెలుపు విజేత ఎవరు అనేటటువంటిది ఒక పెద్ద ఆ, సమస్యగా మారింది. అయితే రంజిత్ రెడ్డి గారికి ఎంత పట్నం మహేందర్ రెడ్డి ఆ ఫ్యామిలీ వాళ్ళకు సంబంధించినటువంటి కార్యకర్తలు వాళ్ళంతా ఉన్నప్పటికీ అక్కడ రంజిత్ రెడ్డి గతంలో బీఆర్ఎస్లో ఉండి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి ఆ, అది పెద్ద మైనస్గా ఆయనకు చేరబోతా ఉన్నది. ఆయన మీద కొన్ని ఆ, రకరకాల ఎలిగేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఉండడం పట్ల రంజిత్ రెడ్డి గారికి చాలా మైనస్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. తర్వాత బీఆర్ఎస్ మైనస్, అటు ఆ, పట్నం మహేందర్ రెడ్డి మరి ఈయనను సపోర్ట్ చేసి ఆ కార్యకర్తలను మరి ఈయనకు అప్పచెప్తాడా, అది ఒక సమస్య. గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి అక్కడ తాండూరు ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు కాంగ్రెస్ నుంచి గెలిచి ఆయన ఆల్రెడీ బీఆర్ఎస్కు పోవడం పట్ల వీళ్ళ మీద పూర్తిగా విశ్వాసం అనేటటువంటిది ప్రజల లోపల పోయి అటు ఎవరిని గెలిపించినా వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ జంప్ అయిపోతా ఉన్నారన్న ఉద్దేశంతో ఈ తెలంగాణ ఆ, ఈ ఈ నియోజకవర్గ పా పార్లమెంటు నియోజకవర్గం ప్రజలంతా కూడా ఇలా బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నట్లు కూడా మనకు సర్వే రిపోర్టు మనకు చెప్తా ఉన్నది. ఇక్కడ ఒకటి ప్లస్ ఏంటి, సెంట్రల్లో బీజేపీ ఉండడం, తర్వాత యూత్ అంతా బీజేపీకి కనెక్ట్ కావడం, ఇటు కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేక భావం ఏర్పడడం, బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేక భావం ఏర్పడము, అందులో మెయిన్ ప్రధానంగా ఆ పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఇటు కాంగ్రెస్కు అటు బీఆర్ఎస్కు జంప్ అవ్వడము, ఇదంతా కూడా మైనస్కు వెళ్ళిపోయి ఇటు మొత్తం టోటల్గా బీజేపీకి మొగ్గు చూపేటటువంటి అవకాశము వచ్చి ఇవాళ కొండ విశ్వేశ్వర్ రెడ్డి గారికి మెజార్టీతో, అద్భుతమైనటువంటి మెజార్టీతో గెలిచేటటువంటి అవకాశం ఉన్నట్టు మనకు సర్వే చెప్తా ఉన్నది. అంటే వాస్తవానికి రకరకాలుగా తప్పిదాలు, అంటే ఏది టీడీపీ నుంచి కాంగ్రెస్లోకి, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి, మళ్ళీ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి ఇట్లా జంప్ అవుతున్నటువంటి అక్కడ ఉన్నటువంటి బలిష్టమైనటువంటి నాయకుల మీద ఇంప్రెషన్ పోయి ఈసారి ఖచ్చితంగా బీజేపీని గెలిపించాలా, బీజేపీకి కొండ విశ్వ కొండ విశ్వేశ్వరరెడ్డి మంచి ఏది మంచి తెలివి ఉన్నటువంటి నాయకుడు, అదేవిధంగా మంచి ఎడ్యుకేటెడు, తర్వాత సౌమ్యుడు, తర్వాత అందరికీ కూడా సహకారం చేసేటటువంటి గుణం ఉన్నటువంటి కొండ విశ్వేశ్వరరెడ్డి గారికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఇలా కొండ విశ్వేశ్వరరెడ్డి హవా నడుస్తున్నది. ఈ హవాలో ఖచ్చితంగా ఆయన్నే విజయం సాధిస్తాడని చెప్పేసి మనకు రిపోర్ట్లు, సర్వేలు చెప్తా ఉన్నాయి. ఇలా ఆ సీటును బీజేపీ కైవసం చేసుకోబోతుంది, ఇది నిజం. కాబట్టి దయచేసి మిత్రులారా, నా సర్వేను మీరు వినండి. ఖచ్చితంగా ఇది నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం నిజమయ్యేటటువంటి సర్వే. అందరూ చెప్తా ఉన్నారు రకరకాల, అంటే కొందరేమో ఏ టీవీకి అంటే బీజేపీకి అనుకుంటే బీజేపీకి అను అనుకూలంగా ఉండేటటువంటి టీవీ ఏమో బీజేపీ కోసం చెప్తా ఉన్నది, కాంగ్రెస్కి అనుకూలంగా ఉండేటటువంటి టీవీ కాంగ్రెస్కు చెప్తా ఉన్నది, బీఆర్ఎస్కు అనుకూలంగా ఉండేటటువంటి టీవీ బీఆర్ఎస్కు అనుకూలంగా చెప్తా ఉన్నది. కానీ ఎవరి నమ్మకండి దయచేసి. ఖచ్చితంగా నేను ఎవరికి అనుకూలం లేనటువంటి నా VKR voice ఇవాళ నిజం చెప్తా ఉన్నది, నిజమైనటువంటి సర్వే అని చెప్పేసి భావించాలా. దయచేసి నా నా ఛానల్ను వీకేఆర్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట గుర్తు మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మీకు ఆల్రెడీ నోటిఫికేషన్ వస్తుంది. మీరు తప్పకుండా నా వీడియోలు చూడవలసినటువంటి అవసరం ఉన్నది. ఖచ్చితంగా మీకు నాలెడ్జ్ కోసం మాత్రము ఖచ్చితంగా నేను వీడియోలు చేస్తూ ఉన్నా. అదేవిధంగా నా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి దయచేసి. కాబట్టి మీకోసమే నేను, నా కోసమే మీరు. జై తెలంగాణ, జై జై తెలంగాణ.